Hi friends, good morning. ఈరోజు వీడియోలో మీకు హుక్స్ కాజా పట్టి ఎలా వేసుకోవాలి ఈజీగా, ఈజీ మెథడ్లో ఎలాగా అని చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే కొంతమందికి ఎగుడు దిగుడుగా కూడా వస్తుందన్నమాట. హుక్స్ కాజా పట్టి కొంచెం ఎక్కువ రావడము, తక్కువ రావడము, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అలా కాకుండా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి, నేను తీసుకున్న పట్టి నెక్ మధ్యలో తీసిన వేస్ట్ క్లాత్ అండి. అది బ్యాక్ పార్ట్ చేసినప్పుడు మధ్యలో వస్తుంది కదా, ఆ క్లాత్ తీసుకున్నాను నేను. చూడండి, ఫస్ట్ ఇటువైపు నెక్ పట్టి లేదు కాబట్టి డైరెక్ట్గా మడిచేయడమే. ఫస్ట్ హుక్స్ పట్టి వేస్తున్నాను చూడండి. ఆ తర్వాత ఫినిషింగ్ కరెక్ట్గా నీట్గా కట్ చేసుకొని ఆ పైన పైన మడవాలి, ఎందుకంటే అక్కడ హెమ్మింగ్ పట్టి అనేది లేదు కాబట్టి ఇలా నీట్గా వేసేసుకోవాలి. చూడండి, అలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ కాజాల పట్టి వేసుకునే విధానము ఒకసారి కంప్లీట్గా చూసుకోవాలి. ఎలా ఉంది, షేప్ ఎలా ఉంది, మధ్యలో టక్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది కొలుచుకోండి. ఫస్ట్ వేసిన తర్వాత కొలుచుకున్న తర్వాత ఇది డబల్ డబల్ లేయర్ అనమాట క్లాత్. ఆ డబల్ లేయర్తో వేయాలి. కాజా పట్టి ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి నేను డబల్ లైన్ తీసుకుంటానండి. అది కూడా బ్యాక్ నెక్లో మధ్య పార్ట్లోనే తీసుకుంటాను. ఆ తర్వాత చూడండి, మళ్ళీ దానిపై పెట్టి ఒకసారి చెక్ చేసుకోండి, అప్పుడే తెలిసిపోతుంది. ఎగుడు దిగుడుగా ఉంటే మళ్ళీ చూసుకోవచ్చు. ఆ తర్వాత దాన్ని మడిచేసి కరెక్ట్గా ఆ లైన్ పై నుంచే కనపడకుండా కుట్టు దాంట్లోంచి ఫినిషింగ్ కరెక్ట్గా రావాలి. చూడండి, ఒకటి తర్వాత దాని పక్కన ఇంకో లైన్ కూడా కొంచెం గ్యాప్, పాదం మందం గ్యాప్తో వేయాలి, ఎందుకంటే ఆ గ్యాప్లో మనకి కాజాలు కుట్టాలి కాబట్టి పక్క నుంచే రావద్దు, ఒక్క పాదం మందం గ్యాప్తో వేసుకోవాలి. తర్వాత అవి రెండు ఒకదానిపై ఒకటి పెట్టి చూసుకోవాలి, ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. చూడండి, కరెక్ట్గా ఉంది. ఆ పైన ఎక్స్ట్రా ఏంటంటే మనం అక్కడ ఇంకా పట్టీ వేయాలి కదా, నెక్ పట్టీ వేయలేదు, హెమ్మింగ్ పట్టీ. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మీకు కనుక నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి. రేపటి వీడియోలో కొత్త వీడియోతో కలుసుకుందాం. Okay, bye.